మా వాళ్ళు అయితే ఎండల పాపం పసుపు ఉడకబెడుతుర్రు. ఎంత దగడు ఉంటుందంటే ఫుల్ దగడు. సోరీ, మా బాప అయితే ఇలా కష్టపడుతుర్రు పాపం.
ఫుల్ కష్టపడుతుంది, కష్టజీవి.
ఇదిగో చూసిరా,
వ్యవసాయం హల్దీ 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 నికాలనే కిత్నా తక్లీఫ్ है.
మస్తు చేస్తాడు పని. మంచి.
మా వాడు అయితే కట్టేవాడి దొత్తుండు మొత్తం మాకు సీన్ గాడు. చూసిరా, ఇట్లా పడుతుంది. ఇగో ఉడకబెట్టుకుంటే ఇట్లా తీస్తారు. చూసిరా, మళ్ళీ ఇంకడ తాడ మోస్తుండు పసుపు.
Selfie selfie selfie. So guys, మేము
ఆగు చెప్తాను.
అరే తరంగా విధిరా
చూసిరా, మా డాడీ అయితే పాపం ఎండలో కష్టపడుతుండు, బండి నొక్కుంటూ పోతుండు పసుపు బండి.
ఇది
బస్సు బండి
పసుపు బండి, బైక్, ఇది బైక్.
ఉరకండి. చూసిరా గాయస్, ఎండలో ఎంత కష్టం ఉంటుందంటే రైతులు అంటే ఎంత కష్టం. చూసిరా, ఎండలకు ఉడకబెడుతురు పాపం పసుపు. అన్నకెళ్ళి తీస్తుర్రు.
అత్తలేదురా తమ్ముడు.
తమ్మి నూకురా అలాకెళ్ళి చూడు, అక్కడికి వెళ్ళేమో పచ్చి పసుపు పోతుర్రు, ఇక్కడికి వెళ్ళే ముడికింది తీస్తుర్రు.
గట్ల ఇది అన్నం వల్ల ఎండబెట్టి నిజామాబాద్ కొండవాలని
చూసిరా, నిజామాబాద్ గుంట పోవాలా మొత్తం. మరి ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయో, తక్కువ ఉన్నాయో ఎక్కువ ఉన్నాయో తెలియదు. మా తరుణ్ గాడైతే గాడి మొత్తం స్పీడ్ నడుపుతుండు.
గాడి గాడి వీడుంటాయి మన ఇప్పుడు.
అరే ఇలా మక్కెళ్ళు అయితే మంచిగా అవుతాయి కదా.
ఉన్నదా?
ఆరా మక్కెళ్ళు అయితే నంబర్ ఎక్కడ ఉడుకుతాయి.
ఓహో, మస్తు నంబర్ గుర్తే.
చూసిరా గాయస్, దాని కింద తందూరి చికెన్ చేయాలి కానీ మస్తు ఉంటుంది ఎగ్దమ్.
కుండ చికెన్ చేద్దాం.
కుండ చికెన్ చేద్దామా? ఆవు చూసిరా, మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి మొత్తం నూకెత్తుండు, కింద పడుతుంది పసుపు అయితే కింద పడుతుంది. ఇక అలా కనిపిస్తుందా ఉడుకుడుకు పసుపు.
సో గైస్, మీ కష్టం అంటే ఎలా గైస్ చూడండి, నిన్న పొద్దున్న గుడికి పెట్టిన.
కొంచెం చూడండి మా తెరాన
చూసిరా, మావాడు తరుణ్ గాడు ఎంత కష్టపడుతుండే పాపం.
ఎక్కడన్నా అమ్మాయిలు ఉంటే కూడా లైక్ కొట్టి తొందర ఇది
సరే, అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయిలు కాదు కానీ అమ్మాయిలు ఉంటే లైక్ కొట్టండి.
అమ్మాయిలు లైక్ గురుడా ఖాళీ.
పడతాడా తరుణ్?
అరే వ్యవసాయం చేసేటోళ్ళకి వ్యవసాయం చేసేటోళ్ళు లైక్ కొడతారా, ఇంకా వేరే కొట్టరు. కరే చూసిరా,
హాయ్ గాయ్స్,
మా డాడైతే పెద్ద బండి పట్టుకున్నాడు.
లంచ్ చేసిన అందరూ, మేమైతే లంచ్ చేసినాము. ఆఫ్టర్ రెడీ ఉన్నాం తినడానికి.
చూసిరా, ఎండ కొడుతందుకు సో రెడీ. మా వదినైతే మొత్తం కష్టపడుతు.
మక్కెలు ఒక్కనాడు కాలితే అందరు అనుడే.
ఏ చూసిరా, చెప్పిలా చెప్పు.
బట.
చూసిరా, మా వదినైతే మక్కెను కాల్చింది ఒకరోజు. పాపం అందరు అన్నారట మక్కెను కాల్చుకొని తిన్నారు అని చెప్పి మాకు ఇయ్యేది అన్నారట.
ఏ సీను
మళ్ళీ ఇప్పుడేమో ఇక మొత్తం జాగున్నదా?
చూసిరా, మా తరుణ్ గాడు అయితే పాపం బాగా కష్టపడుతుండు. ఉడుకుడుకు పసుపు
కష్టం గాయస్, మీరు వేయలేరు పని.
కష్టంలో కష్టం కాదు తరుంది.
బాగా కష్టం.
కష్టం కాదు,
చూడు గాయస్,
చూసిరా, మా లింగారెడ్డి అయితే మస్తు మొత్తుంది పాపం. ఎంత దాగడుతుందంటే అగ్గి. మా పసుపు అయితే ఉడకబెట్టుడు అయిపోతుంది ఇక. చూసిరా, మా లింగారెడ్డి అయితే మస్తు ఎత్తుండు. ఈ లింగారెడ్డి మొత్తుండు.
నాన్న అంత గట్ల పప్పు పప్పు చేస్తుందండి.
ఆ తొక్కకరా, మొత్తం పసుపు ఖరాబ్ అవుతుంది.
అవుతుంది.
మా డాడీ అయితే పోయిన పసుపు కొమ్మలు ఏరుతుండు. ఫుల్ దగ్గర కొడుతుంది గాయస్. పోర అయితే హీట్ అయిపోతుంది.
రూపాయికి ఒక కొమ్మన్నా పోతలేదు, ఇంత కష్టపడుతున్నాం.
చూడు.
పెడతారా మట్టేస్తున్నది పోకున్నది. సేది ఏం లేదు, అగ్రికల్చర్లో బాగా కష్టం ఉంది. खेती बार में काम करते कितना तकलीफ होते, दुनिया को सबको मालूम होना चाहिए. क्या करते हम लोग, सबको मालूम होना चाहिए.
దునియా మే. చూసిరా గాయస్, చూసిరా గాయస్, మనోళ్ళు అయితే ఇంత ఎండకు అల్లాడుతురు పాపం. సత్యంత ఎండ కొడుతుంది బాగా. పసుపు ఉడకబెడుతుర్రు. అంతా పోసిర్రు కుప్పలు మొత్తం. చూసిరా, అయిపోయిందా?
మండు ఉన్నది.
మండు ఉందా? ఇంకా అయిపోలేదట, మండు ఉన్నదట. చూసిరా, పరిగిర్రు మనోళ్ళు పాపం.
ఫోన్లే.
మాలస్ జమ చేసి వీటికి.
పాగాలుగానే అక్కడ చల్ చాలా ఆగురా. ఇది పర్వాలేదు.
చూసిరా, లోడ్ బండి పోతుంది. Full loading. Battery charging లేవు, దిగిపోయినాయి. అప్పుడు మంచిగా పొద్దున పొద్దున కొద్దిగా కోపం మీద ఉండ్రి.
ఎక్కుతామే ఇప్పుడు మళ్ళీ ఎక్కామా?
ఆ?
So guys, full.
తరణ్ పట్రా, తరణ్ పట్రా.